Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో ఎకరాల వరకు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే వచ్చింది. సో ఈ రోజు మన తెలంగాణలో ఎంతమంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, మిగతా రైతన్నలకైతే ఏ రోజున వస్తుందో దాని గురించి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం ఈరోజు ఈ వీడియోలో. సో ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే ఇరవై ఐదో తారీఖు బుధవారం రోజున మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకం ద్వారా డెబ్బై లక్షల మందికి అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు కూడా. సో దీంట్లో వచ్చేసి ఏ రోజున ఎంతమందికి వస్తుందో దాని గురించి కూడా మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే కొత్త చూసే వాళ్ళైతే మన అనుఫ్ యూట్యూబ్ ఛానల్ అయితే మీరు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతుల కోసం కొత్త పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే కొత్త పథకం రైతు భరోసా ద్వారా వచ్చేసి ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున విడుదల చేస్తున్నట్టు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పారండి. సో మొత్తానికి వచ్చేసి మన రాష్ట్రంలో ఉన్న రైతులకైతే రైతు భరోసా నిధులు ఏ రోజున వస్తున్నాయంటే మనకి ఈ సంక్రాంతి పండుగ ఏదైతే ఉందో పండగ ముందు నుంచి రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులైతే ఇస్తున్నామని హామీ అయితే ఇచ్చారు. సో గతంలో కూడా చాలాసార్లు పండగకైతే హామీ అయితే ఇచ్చారు, కానీ డబ్బులు అయితే రాలేదు, పండగలు మాత్రం వెళ్ళిపోయినాయి. సో ఈసారి కూడా అలా ఏ ఛాన్స్ ఉందా లేదా అని చాలామంది రైతన్నులు అయితే అడుగుతున్నారండి. సో పూర్తిగా అయితే మాట్లాడదాం. అసలు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా ఇవ్వడానికి ప్రణాళిక ఇంకా సిద్ధమైతే కాలేదండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తారు, కానీ అందరికైతే కాదు, మరి కొంతమందికే ఈ డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు సమాచారం అయితే ఇచ్చారు మనకి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. సో గతంలో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు చెల్లించాలి అని మనకైతే ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అనుకుంటుందట. సో హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే డెబ్బై లక్షల మందిలో దాదాపు ఒక యాభై ఐదు లక్షల మంది వరకు అయితే ఈ కొత్త పథకం ద్వారా అయితే డబ్బులు అయితే పొందడానికి అయితే రెడీ అయితే ఉన్నారట. అంటే మనకి దాదాపు పది ఎకరాల లోపు ఉన్న వారికి, పది కంటే ఎక్కువ ఉన్న రైతులకైతే ఈసారి వచ్చే అవకాశం అయితే చాలా అంటే చాలా తక్కువ అయితే ఉంది. సో ఎందుకంటే గతంలో వచ్చేసి చాలా వరకు అయితే ముప్పై ఎకరాలు నలభై ఎకరాలు ఉన్న వారికి, అలాగే వంద ఎకరాలు ఉన్న వారికి అయితే దాదాపు అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందట. సో అలా వచ్చేసి ప్రభుత్వం దగ్గర నిధులు అనేది వృధా వెళ్ళినాయని మనకైతే ఈసారి కాంగ్రెస్ నేతలు అయితే చెప్తున్నారు. సో అలాంటి తప్పుడు పని చేయకుండా ఈసారి నేరుగా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నట్టు సమాచారం అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మీకైతే ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.